హాయ్ ఫ్రెండ్స్, రామసేతు నిర్మించేటప్పుడు సముద్రంలో అలల వలన రామసేతు నిర్మాణం ఆటంకం కలిగి నిర్మించింది నిర్మించినట్లు కూలిపోయిందట. అలా ఎంతకీ నిర్మాణం ముందుకు సాగకపోయేసరికి శ్రీరాముల వారికి కోపం వచ్చి సముద్రుడిపై బాణాన్ని సంధించడానికి తన ధనుసును కొనను సిద్ధం చేసుకుంటున్నారట. అలా ధనుసు కొనను నేలకు తాకించిన ప్రదేశమే ధనుష్కోటి అయ్యింది. అయితే ఇక్కడ విశేషం ఏమంటే, శ్రీరాముల వారి కోపాన్ని శాంతింపజేయటానికి సముద్రుడు ప్రత్యక్షమై తాను శాంతంగా ఉండటానికి అంగీకరించి పూర్తిగా శాంతరూపులు అయ్యాడట. అందుకే ఇక్కడ సముద్రంలో అలలు ఉండవు. రామేశ్వరం ధనుష్కోటి నుండి మొదలుకొని తలైమన్నార్ శ్రీలంక వరకు కూడా సముద్రంలో మనము అలలను చూడము. ఈ స్థితి ఇప్పటికీ కూడా అలాగే ఉంది. ఎన్ని వేల సంవత్సరములైనా ఇప్పటికీ కూడా ఆ రామసేతువు అంతే నిలిచి ఉంది. రాముల వారికి ఇచ్చిన సముద్రుడి మాట అంతే నిలిచి ఉంది. సాక్ష్యం ఏమిటంటారా? రామేశ్వరంలోకి వెళ్ళి మనం చూస్తే అలలు లేని సముద్రం మనకి ఇంకా కనపడుతుంది. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథనం?